జనరల్గా Number System వచ్చు అంటారు, కానీ Number System వచ్చంటే మీకు చాలా డీప్గా రిమైండర్ థీరంలో సిఆర్టీ వచ్చా చూడాలి. యూనిట్ డిజిట్ రిపీట్ అయినప్పుడు కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఫోర్ పవర్ ఎనీథింగ్, సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎట్లంటే ఫోర్ ఫోర్కి ఒక సైక్లిసిటీ, ఫోర్కి పవర్ టు the power చేస్తే ఒక ప్యాటర్న్ ఉంటుంది, ఆ ప్యాటర్న్ మీరు తెలుసుకోవాలి, రైట్? సో ఎల్సిఎం హెచ్సిఎఫ్లో కూడా డిజిటల్ సమ్ అప్లికేషన్ ఉంది, అది చాలా మందికి తెలియదు. ఫ్యాక్టర్లో కూడా చాలా డీప్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. హైయెస్ట్ పవర్లో కూడా ఫ్యాక్టోరియల్ అంటే number of zeros at the end అంటే పవర్ ఆఫ్ ఫైవ్ చూడమంటారు, అది కొన్ని చోట్ల వర్క్ అవ్వదు, రైట్? చదివేసిన వాళ్ళకు ఇవి ఈజీ మార్క్స్ వస్తాయి, అర్థం కాని వాళ్లకు డెఫినెట్గా అవి రాంగ్ ఆన్సర్స్ అవుతాయి. ఇది మొత్తము కూడా మనకు ప్రీవియస్ ఇయర్లో వచ్చిన క్వశ్చన్స్. ఈ సెషన్ తీసుకోవడానికి చాలా గంటలు నేను కూర్చొని అసలు ఎందుకు స్టూడెంట్స్ క్లియర్ కాలేకపోతున్నారు, చదవాలన్న ఆసక్త ఉంది, రైట్? ఎలా చదువుతున్నారు సైంటిఫిక్గా మనం కరెక్ట్ చేయాలి. ఏం చదువుతున్నారు, ఏది స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేస్తున్నారు, అక్కడేమన్నా కరెక్షన్ ఉందా, ఉంది. Number System అసలు దాని టాపిక్లు ఏ టాపిక్లు ఇంపార్టెంట్, అది చదవకపోతే అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పుడు నేను మీకు లైవ్కి వెళ్ళే ముందు six seven year seven hours of pre production work జరిగింది సార్. అందుకే సైంటిఫిక్గా నేను మీకు చెప్తున్నాను, Number System ఉంటే ఈ టాపిక్ల మీద ఉంటుంది. చాలా ఈజీ సార్. ఆల్మోస్ట్ మూడు వందల యాభయో మూడు వందల అరవయో డెబ్బయో amount less than four hundred sir. అది మీకు ట్యాక్స్ అన్నీ కలుపుకొని ట్వంటీ డేస్లో నా అనుభవంతో చెప్తున్నమాట, నేను నీతోటే మాట్లాడుతున్నా, అనుభవంతో చెప్తున్నమాట, ఇరవై రోజులు నేను చెప్పింది చెప్పినట్టు ఏదైతే ఆర్డర్లో చదవాలి అని నేను అన్నానో రోజుకి మూడు నుంచి నాలుగు గంటలు, పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు రోజుకి నిన్ను నువ్వు నమ్మకు, అనిల్ సార్ అనుభవాన్ని నమ్ము. అనిల్ సారు ఒక టీచర్గా అయ్యి ఉండి హార్వర్డ్ యూనివర్సిటీ అడ్మిట్ వచ్చిందంటే ఆయనకు కొన్ని ఏవో వర్కౌట్ అయినాయి. నేను వర్కౌట్ అయిందే నేను మీకు చెప్తున్నాను సార్, నేను వర్కౌట్ అయింది నేను మీకు చెప్తున్నా. రోజుకి పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, ఇరవై ఒక్క రోజులు సార్. ఇది ఎగ్జాక్ట్గా డిసెంబర్ థర్టీ ఫస్ట్కే ఇవ్వడానికి ఏంటంటే దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉన్నది. ట్వంటీ వన్ డే ప్రిన్సిపల్. ఇరవై ఒక్క రోజులు గనక ఒక మనిషిని ఒక పని మీద డిసిప్లైన్డ్గా గనక నేను చేపిస్తే గనక దాని తర్వాత అతనికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటికల్గా అది సబ్ కాన్షియస్ మైండ్ ట్రిగ్గర్ ఇస్తారు అని అంటారు. అందుకే పదో తారీఖు నేను మీకు వ్యాలిడిటీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అన్నాను. నీకు హ్యాబిట్స్ ఫామ్ అవ్వాలి.